శ్రీ భద్రకాళి పెద్దమ్మ తల్లి జ్యోతిషాలయం. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుండి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ, వివాహ సమస్యలు, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఇతర ఎటువంటి గుప్త సమస్యలకైనా 100% 3 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. Guruji Kumaraswamy. Phone number 9985520079. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. కర్కాటక రాశి జాతకులు జూన్ మాసంలో 11వ తేదీన జరిగేది తెలిస్తే గజగజ వణికిపోతారు. ఇక మిమ్మల్ని భగవంతుడు తప్ప ఎవ్వరూ కాపాడలేరు. మీ యొక్క ఆలోచనలు పక్కన పెట్టండి. ఈ దేవత ఆరాధన చేసుకోండి. ఈ పరిహారాలు పాటించండి. లేదంటే కలిగే నష్టాన్ని పూడ్చడం ఎవరి తరము కాదు. ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్ గా ఉంటుంది. ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు. మీ యొక్క లైఫ్ లో ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. ఇదివరకు చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్న శత్రువుల మీద ప్రతీకారం తీర్చుకునే ఒక అద్భుత అవకాశమైతే మీకు శివుడు ప్రసాదించబోతున్నాడు. చాలాసార్లు వారిపైన మీరు ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నారు, అంటే గుణపాఠం వారికి చెప్పాలనుకున్నారు. అటువంటి అభిప్రాయం మీకు ఉండేది. వారి వల్ల ఇబ్బందులు పడ్డారు, మానసిక క్షోభ అనుభవించారు, కుటుంబ సభ్యులతో, సొంత వ్యక్తులతో విడిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ విధంగా మిమ్మల్ని వేధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిపైన తగు విధమైన ప్రతీకారం తీర్చుకునే విధంగా ఒక అవకాశాన్ని భగవంతుడు ఇస్తాడు. ఆ అవకాశాన్ని ప్రసాదించబోతున్నాడు ఈ రోజున. వారికి తగ్గ గుణపాఠాన్ని నేర్పించబోతున్నారు మీరు. అంటే మీరు ఏ విధంగా అయితే వారి వల్ల బాధ అనుభవించారో అటువంటి బాధ వారికి పరిచయం చేస్తారు. వారు మిమ్మల్ని చూసి భయపడతారు. అలాగే వారు చేసిన తప్పును తెలుసుకుని రియలైజ్ అవుతారు. ఇటువంటి ఒక అద్భుత అవకాశాన్ని పరమశివుడు ఈ రోజు అందించబోతున్నాడు. ఎంతో కాలంగా ఈ సమస్యను ఎదుర్కొంటూ ఉన్నట్లయితే గనక భగవంతుడే ఆ సమస్య చూసి చలించిపోయాడు. మీరు చేసిన పూజల ఫలితం కావచ్చు, మీరు చేసిన పుణ్యకార్యాల ఫలితం కావచ్చు, ఈ రోజున మీ జీవితంలో ఇటువంటి చక్కటి అవకాశం పొందుకోబోతున్నారు. మీ జీవితంలో ఉన్న ప్రతి సమస్యకు కూడా ఈ రోజున తగిన విధంగా పరిష్కారం కలుగుతుంది. జాగ్రత్తగా కూర్చొని ఆలోచిస్తే మీకే అంతా బోధపడుతుంది. ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యల నుంచి పరమశివుడే మీకు విముక్తి ప్రసాదించబోతున్నాడు.
ఆర్థిక సమస్యల, పురోగతికి సంబంధించిన సమస్యల వాటిలో శుభవార్త కూడా ఈ రోజు ఖచ్చితంగా వింటారు. ఆదాయ మార్గాలు పెంచుకోవడం కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఆదాయ మార్గం పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఒక చక్కటి అద్భుత అవకాశాన్ని అందిపుచ్చుకోబోతున్నారు. ఉద్యోగంలో అభివృద్ధి లేదా చక్కటి అవకాశం ఈ రోజే వస్తుంది. అభివృద్ధి పనులు జరగడం లేదా అభివృద్ధి అనేది ఖచ్చితంగా జరుగుతుంది. మీ యొక్క శ్రమకు తగ్గ గుర్తింపు అనేది దొరకడం లేదని బాధపడుతున్నా ఈ రోజున ఆ బాధే ఉండదు. బాధ క్షణకాలం మాత్రమే అన్నట్లుగా మారిపోతుంది. ఈ రోజు ఖచ్చితంగా మీ జీవితంలో ప్రమోషన్ పొందుకునే అర్హత కూడా కనిపించబోతుంది, లేదా ఆదాయం పెరుగుదల కూడా కనిపించబోతుంది. ఈ విధమైన గుడ్ న్యూస్ ని అయితే వినబోతున్నారు. పై అధికారులు కూడా మీ శ్రమను గుర్తిస్తారు. వారు తోటి ఉద్యోగస్తుల యొక్క ప్రశంసలతో పాటుగా కార్యాలయంలో మంచి గుర్తింపు అయితే రాబోతుందని చెప్పుకోవాలి. వ్యాపారం ప్రారంభం చేయాలి అనుకున్న వారికి కూడా డబ్బు అనేది మీకు ఖచ్చితంగా సమకూరుతుంది. దానికి సంబంధించిన అనుభవాన్ని గణించి కొత్తగా వ్యాపార మార్గాలు కూడా సుగమం చేసుకోబోతున్నారు. ఈ రాశి జాతకులు నిత్యం శివారాధన చేసుకోవడం, హనుమాన్ చాలీసాను పాటించడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం చక్కటి శుభ ఫలితాలు కలగజేస్తుంది. అంతా మంచి జరుగుతుంది.